బావా, మనకు ఎలాంటి ఆడంబరాలు ముక్కు పుడక అవసరం లేదు, మన కూతురు మన దగ్గర ఉంటే అంతే చాలు, పద బావా వెళ్దాం అని చెప్పి అవని అంటుంది. ఇక శ్రీకర్ కోపంగా వేదవతి దగ్గరకు వెళ్ళి మంచి సత్కారం చేశావు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ అవని అక్షయ్ను తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీరందరూ మమ్మల్ని క్షమించాలి అని ప్రసాదరావు ఊరి జనానికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక తరువాత నిహారిక కృష్ణబాబు మనం అనుకున్నది జరిగింది, ఆ సోదెమ్మ చెప్పింది కరెక్టే అని చెప్పి అనుకుంటూ వాళ్ళు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరొక సందర్భంలో మనమంతా కలుసుకుందాం, నన్ను క్షమించండి అని వేదవతి ఊరి జనానికి చెప్పడంతో ఊరి జనమంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక పెద్దిరాజు వేదవతి దగ్గరకు వెళ్ళి అక్షయ కథలో కొత్త మలుపు ఏంటో ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతితో అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వేదవతి అమ్మవారి ముందు కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. డాక్టర్ రాధిక అవనికి శ్రీకర్ వల్ల గర్భం దాల్చే అవకాశం లేదు అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. శ్రీకర్కి పిల్లలు పుట్టే అవకాశం లేదు, రిపోర్ట్లో అలానే ఉంది అని చెప్పి దిలీప్ చెప్పిన మాటలను వేదవతి గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు లాయర్ సత్య అవనిపై జరిగిన ఎటాక్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఎస్ఐ లాయర్ సత్య ఇంటికి వస్తాడు. రండి సార్ అని చెప్పి లాయర్ సత్య ఎస్ఐని అనటంతో ఎస్ఐ లోపలికి వస్తాడు. అవని మేడంపై అటాక్ చేసిన వాడిని సీసీ కెమెరా ఆధారంగా అరెస్ట్ చేసి లాకప్లో వేశాము అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. మొదటగా వాడు ఏం చెప్పలేదు, మా స్టైల్లో విచారించేసరికి నిజమంతా బయటికి కక్కేశాడు. విక్కీ అనే అతను అవనిని చంపమని చెప్పి సుపారీ ఇచ్చాడంట అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. విక్కీయా, who is Vicky అని సత్య అడుగుతూ ఉంటాడు. మీరు వాదించిన కేసులో ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడిందంట, రేప్ కేస్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అతని టార్గెట్ మొదటిగా అవని అయితే రెండవ టార్గెట్ మీరే అని చెప్పి ఎస్ఐ సత్యకు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సత్య వాళ్ళ అమ్మ వచ్చి ఇదంతా కూడా వింటూ ఉంటుంది, కంగారు పడుతూ ఉంటుంది. వాడు మా సెల్లోనే ఉన్నాడు, ఎంక్వైరీ నడుస్తుంది, అవసరమైనప్పుడు అవని మేడం స్టేషన్కి రావాల్సి ఉంటుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే తప్పకుండా ష్యూర్ అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. సరే నేను వెళ్తాను సార్ అని ఎస్ఐ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సత్య వాళ్ళమ్మ సత్య దగ్గరకు వచ్చి ఏంట్రా సత్య ఇదంతా వింటుంటే భయంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. సత్యాన్ని కాపాడటం కోసం ఈ సత్య చేసిన పోరాటంలో సహాయం చేసిన అవనికి శిక్ష పడ్డ విక్కీ అనే అతను అవనిని ఈ లోకం నుంచి పంపించేయాలనుకున్నాడమ్మా అని చెప్పి సత్య వాళ్ళ అమ్మకు చెప్తూ ఉంటాడు. ఒరే సత్య, నువ్వు కూడా అందరిలాగా మామూలు ఉద్యోగం చేసుకుంటే బాగుండేది. ఒక్కొక్కసారి నువ్వు ఈ ఉద్యోగంలో ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతాను, మరొకసారి భయం అవుతుంది అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అమ్మ, అందరి తల్లులు నీలాగా ఆలోచిస్తే దేశాన్ని కాపాడేదెవరు, మరి సైనికుల సంగతి ఏంటి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. ఈ విషయం అవనికి చెప్పను. అవని ఎక్కడికి వెళ్తున్నా అవనిని ఫాలో అవుతూ అవనికి కవచంలా ఉంటాను, ఒక బాడీగార్డ్లా ఉంటాను అని సత్య చెప్తూ ఉంటాడు. ఇక సత్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అవని ధ్యాసతో ఈ సత్య ఏమైపోతాడోనని భయంగా ఉంది, వీళ్ళ కథ ఏ మలుపు తిరగబోతుందో అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణబాబు, రాధాకృష్ణ, లావణ్య, వసంత కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య గారు ముక్కు పుడకను అక్షయ్కు ఇస్తానని బల్లగుద్ది చెప్పారు కదా, అలాంటి దారుణాన్ని చూడలేకే నేను మా ఆయన ఇంట్లో కూర్చున్నాము. కానీ ఈ ముక్కు పుడక ప్రోగ్రాం అట్టర్ ఫ్లాప్ అవుతుందని తెలిసి ఉంటే కనుక తప్పకుండా మేం కూడా గుడికి వచ్చేవాళ్ళం అని లావణ్య చెప్తూ ఉంటుంది. జాతకం కలవని వాళ్ళకైతే కనుక ముక్కు పుడక దక్కలేదంటే ఒక అర్థం ఉంది. కానీ అత్తయ్య లాంటి జాతకం మహర్జాతకురాలు కారణం జన్మరాలైన అక్షయ్కు ముక్కు పుడక దక్కకపోవడంలో ఏంటో అర్థం అని లావణ్య నిహారికతో అంటూ ఉంటుంది. అప్పుడు సుజాత కోపంగా వేదవతి ఇంటికి వచ్చి వేదవతి వేదవతి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. మా అమ్మను పేరు పెట్టి పిలుస్తావా, గౌరవం లేకుండా అని చెప్పి రాధాకృష్ణ కృష్ణబాబు సుజాతను అడుగుతూ ఉంటారు. రామచంద్రాపురంలో అవని వాళ్లకు జరిగిన అవమానం గురించి సుజాతకు తెలిసి ఉంటుంది. అందుకే సుజాత మీ అమ్మను నిలదీయటానికి వచ్చినట్టుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. సుజాత అంటే మీరేనా, రెబల్ స్టార్ అని గట్స్ ఉన్న వాళ్ళని చెప్పి చాలానే విన్నాను, మిమ్మల్ని దర్శించుకునే భాగ్యం నాకు ఇప్పుడు దక్కింది అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. వేదవతి ప్రసాదరావు హాల్లోకి వచ్చి ఏంటమ్మా ఇలా వచ్చావు అని ప్రసాదరావు సుజాతను అడుగుతూ ఉంటాడు. అక్షయ్కు ముక్కు పుడక ఇస్తానని మాటిచ్చి ముక్కు పుడక ఇవ్వకపోవడం వెనుక కారణం ఏంటి అని సుజాత అడుగుతూ ఉంటుంది. నీకు నా ఇంట్లోకి వచ్చే అర్హత ఉందేమో కానీ నన్ను ప్రశ్నించే అర్హత లేదు. అత్తయ్య అని పిలిచే చనువుందేమో కానీ వేదవతి అని నన్ను నిలదీసే చనువు మాత్రం నీకు లేదు. అన్నింటికీ మించి నన్ను ప్రశ్నించే హక్కు అసలుకే లేదు అని వేదవతి సుజాతను అంటుంది. అక్షయ్కు ముక్కుపుడక ఇస్తానని మీ వారసురాలని అందరి ముందు చెప్పి ముక్కుపుడక ఇవ్వకపోవడానికి కారణం ఏంటత్తయ్య అని చెప్పి అవని అడుగుతుంది. కొత్తగా సిరొస్తే నడిరాత్రి కూడా గొడుగు పట్టమన్నాడంట నీలాంటి వాడు వెనకటికి అని వసంత్ అంటుంది. కరెక్ట్గా చెప్పావక్క, నడమంత్రపు సిరి వచ్చినట్టు వీళ్ళ నడుములు బాగా విరిగాయి అని కృష్ణబాబు అంటాడు. స్వార్థపు బుద్ధి చూపిస్తే అవని వాళ్ళు అధోగతి పాలవటం ఖాయం అని చెప్పి నిహారిక అంటుంది. మా అమ్మానాన్నలకు స్వార్థపు బుద్ధి, అసూయ లాంటివి అస్సలు తెలీదు. అలాంటి వాటికి దూరంగా ఉంటారు. అలాంటి తప్పుడు మాటలు మా అమ్మా నాన్నల గురించి మాట్లాడకండి అని అక్షయ్ చెప్తుంది. పంతులమ్మ వచ్చిందండి చెప్పటానికి. మనసుల్లో ఉండేది ఒకటి, బయటికి మాట్లాడేది ఒకటి అని శౌర్య అంటుంది. అనవసరంగా వాళ్ళతో మాట్లాడకు, మన పైన పెద్ద పెద్ద నోర్లు వేసుకొని పడిపోతారు శౌర్య అని నిహారిక చెప్తుంది. నువ్వన్న దాంట్లో శౌర్య అన్న దాంట్లో తప్పేముంది నిహారిక అని లావణ్య అంటుంది. అవని ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి ముక్కు పుడక ఎప్పుడు సొంతం చేసుకుందామని ఎదురు చూస్తూ ఉంది అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. మామయ్య గారు, ఈ సుజాత మీ మేనకోడలన్న ఒకే ఒక్క కారణంతో ఈ ఇంట్లోకి రాణిస్తున్నాము. ఇక మీదట ఈ సుజాతను ఇంట్లోకి రానివ్వకుండా గేటు బయటే ఉండేలా చేయండి అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది. మీరెవరు ఆ విషయం చెప్పడానికి? ఈ ఇంట్లో నా చెల్లెలుంది, నా చెల్లెలు భర్త ఉన్నాడు, నా చెల్లెలు కూతురుంది, నన్ను ఆపే హక్కు ధైర్యం ఎవరికీ లేదు అని సుజాత చెప్తుంది. స్వార్థం అసూయ గురించి మీరే మాట్లాడాలి మరి. ఇప్పుడు స్వార్థం ఎవరిలో ఉందో తెలుసా? ఈ వేదవతిలో ఉంది అని చెప్పి సుజాత చెప్తుంది. అనవసరంగా నా భార్య గురించి అలా మాట్లాడకు సుజాత అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవును ప్రసాదరావు గారు, మీకంటే ఎక్కువ గౌరవం మర్యాద అక్షయ్కు దక్కుతుందని మీకు స్వార్థం పుట్టుకొచ్చింది, అందుకే అంత దిగజారిపోయి ఆలోచించారు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి డాక్టర్లు చెప్పిన మాటను గుర్తు చేసుకుంటూ ఉంటుంది.
అవును, అక్క చెప్పిందే నిజం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అక్కకు చెల్లెలు కూడా సపోర్ట్ చేస్తుంది. నాకు కానీ లావణ్యక్కకు కానీ ముక్కు పుడక ఇవ్వనని అత్తయ్య గారు చెప్పినప్పుడు మా మాలో ఎవరైనా ఒక్కరమైనా నిందించామా? అత్తయ్య గారిని ఇలా నిలదీశామా అని నిహారిక అంటుంది. మా అమ్మనే నిలదీస్తావా అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. నా భార్యను నిలదీసే హక్కు అధికారం నీకు లేవు సుజాత, మర్యాదగా బయటికి వెళ్ళు అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఈరోజు మాకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదేమో, ఏదో ఒకరోజు ఆ అమ్మవారికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది కదా, మీ కులదైవమైన అన్నపూర్ణాదేవికి మీరు సమాధానం చెప్పాల్సి ఉంటుంది కదా అని చెప్పి సుజాత వేదవతిని అంటూ ఉంటుంది. ముక్కు పుడక ఎప్పటికైనా ఆ అమ్మవారి ఆశీర్వాదంతో అక్షయ్కే దక్కుతుంది, ప్రస్తుతానికి వాయిదా పడింది అంతే అని సుజాత కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నువ్వు ఇచ్చిన అలుసు వల్లే ఆ సుజాత అలా మాట్లాడుతుందమ్మా అని కృష్ణ అంటాడు. నా అక్కను అనవసరంగా ఒక్క మాట అన్నా ఊరుకోను అని చెప్పి అవని అంటుంది. అక్కను అంటే చెల్లెలు కూడా ఊరుకోదంట అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇక అప్పుడు వేదవతి ఎన్నోసార్లు నా ఊరికి పెద్ద దిక్కుగా ఊరి మంచి కోసం ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాను. ఇప్పుడు ముక్కు పుడక విషయంలో కూడా అలాగే నిర్ణయం తీసుకున్నాను. మీరు ఎవరు నన్ను నిలదీయాల్సిన అవసరం లేదు, అది నా వ్యక్తిగతం అని చెప్పి వేదవతి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వేదవతి రూమ్లోకి వచ్చి, అమ్మ అన్నపూర్ణాదేవి ఏంటమ్మా ఇదంతా? నా మనవరాలు నా వారసురాలు అనుకున్న అక్షయ నా మనవరాలు కాదు, ఇప్పుడు అక్షయ్ ఎవరి బిడ్డో ఎలా తెలుస్తుందమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతికి వేదవతి అంతరాత్మ కనిపిస్తూ ఉంటుంది. ఏంటి వేదవతి నువ్వు ఆలోచిస్తుంది కాస్తైనా న్యాయంగా ఉందా? అవని ఎలాంటిదో నీకు తెలీదా? అవని వ్యక్తిత్వం గురించి చెప్పనడానికి మాటలు చాలవు. అవని ఒక ఆత్మస్థైర్యం, అవని ఒక ఆడదానికి గొప్ప అభయహస్తం. అవనిని దేంతో పోల్చినా కూడా తక్కువే. అలాంటి అవని తప్పు చేసిందని ఎలా నమ్ముతున్నావు? నీ కళ్ళు నిన్ను మోసం చేస్తున్నాయి అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటుంది. నాకు అన్నీ తెలుసు, నువ్వు నాకేం చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి వేదవతి అంటుంది. చీకట్లో ఒక రకంగా కనిపిస్తుంది, వెలుగులో ఒక రకంగా కనిపిస్తుంది, అంతేకాని నువ్వు అవని గురించి చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, ఒక ఆడపిల్లపై అనవసరంగా అభాండాలు వేయాలని చూస్తున్నావు అని అంతరాత్మ వేదవతితో చెప్తూ ఉంటే, నాకు అన్నీ తెలుసని చెప్పాను కదా, ముందు నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, నా వల్ల ఏ ఆడపిల్లకు కూడా అన్యాయం జరగదు అని వేదవతి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అంతరాత్మ మాయమైపోతుంది. అప్పుడు ప్రసాదరావు వేదవతి దగ్గరకు వచ్చి, వేద, అందరి ముందు నేను కూడా నిన్ను ప్రశ్నిస్తే నువ్వు తలదించుకోవాల్సి వస్తుందని నేను ప్రశ్నించలేదు. అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వకపోవడానికి కారణం ఏంటి అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అందరికీ చెప్పిందే మీకు కూడా చెప్తున్నాను, ఇది నా వ్యక్తిగత నిర్ణయం, నా మనసేం బాలేదు, మీరు కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని వేదవతి గట్టిగా అరుస్తుంది. ఇక ప్రసాదరావు బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.